ఎందుకండి మనం శ్రమ పడాలి, ఎందుకండి క్రైస్తవంలోకి వచ్చి ఈ శ్రమలు అనుభవించాలి అని గనక నువ్వు ప్రశ్న వేసుకుంటే, క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక. అందుకనే మనం ఈ ప్రశ్న అడుగుతామని, మనకు ఇలాంటి ఆలోచనలు వస్తాయని పరిశుద్ధాత్ముడు ముందుగానే ఎరిగి ఇక్కడ మన ప్రశ్నకు జవాబును ముందుగానే వ్రాయించారండి. క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక. ఎందుకండి మనము శ్రమ పడాలి? ఎందుకండి నేను ఈ యొక్క ఇబ్బందుల కొలిమిలో పుటము వేయబడాలి? క్రీస్తును నిజముగా అంగీకరించి కూడా ఈ శ్రమల కొలిమిలో నేను ఎందుకండి కాలిపోవాలి అని నువ్వు గనక ప్రశ్న వేసుకుంటే, క్రీస్తు శ్రమ పడ్డాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. ఆయన వాక్యమే శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మన కొరకు శ్రమ పడ్డాడు. ఆయన ఒక సాధారణమైనటువంటి మానవుడు ఎలాగైతే తన శరీరమందు శ్రమను అనుభవిస్తాడో, ఆ యొక్క యాతన ఎలాగ ఉంటుందో, ఆ బాధ వేదన ఎలాగ ఉంటుందో, ఆయన సమస్తాన్ని రుచి చూచి చవి చూచి ఆ మాదిరుంది చూసారా, దానిని మనకు వదిలిపెట్టి వెళ్ళారు గనుక అది మనము అనుసరించబద్ధులమై ఉన్నామండి. ఈరోజు మిగిలిన కాలము అని నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, ఈ మిగిలిన కాలములో శ్రమ పడడానికి మనము ఇష్టపడాలి ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే నేను శ్రమ పడను అని అని నువ్వు గనక అనుకుంటూ చిన్న శ్రమకు కూడా నువ్వు ఓర్వలేకపోతే, ఇప్పటి వరకు ఈ రోజు వరకు నువ్వు శ్రమల కొలిమిలో కాలడానికి ఇష్టపడక దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా నీ జీవితంలో అన్వయించుకోలేని స్థితిలో ఉన్నావేమో. ఈ రోజు దేవుడు మన హృదయాలను ఎరిగి మాట్లాడుతున్నారండి. ఇక మీదట మిగిలిన కాలము మనం ఏం చేయాలట? పడ్డాడు కాబట్టి, క్రీస్తు మనకు మాదిరి ఇచ్చి వెళ్ళాడు కాబట్టి, క్రీస్తు సమస్తము శరీరంలో భరించి ఆ యాతన ఎలా ఉంటుందో మనకు తెలియపరిచారు కాబట్టి మనం కూడా శ్రమ అనుభవించబద్ధులమై ఉన్నామండి. శ్రమ అనుభవించాలి, అనుభవిస్తాలే, క్రీస్తును ధరించాగా తప్పదు అనేటువంటి మాటలు కాదు, కానీ అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. ఆయుధము లేకుండా యుద్ధ రంగంలో నిలబడితే వైఫల్యం చెందిపోతాం కదండి. ఒక యుద్ధములో యుద్ధము చేసేటువంటి వ్యక్తి సర్వాంగ కవచమును ధరించక, ఆయుధము లేక ఒంటరిగా సాధారణ మానవుడిగా నిలబడితే తాను అపజయము పాలవుతాడు.